హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియో వచ్చేసి పల్లవి కాటన్ శారీస్ అండి. నేను పల్లవి కాటన్ ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేశాను. అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు ఎన్ని హండ్రెడ్స్ ఆఫ్ కాల్స్ అండి పల్లవి కాటన్ మళ్ళీ పెట్టమని. సో ఈ పల్లవి కాటన్ అన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండ్ ఒకటే షిబోరి డిజైన్లో తెప్పించా అండి. శారీస్ అన్నీ కూడా షిబోరి డిజైన్లో వచ్చి మనకి బార్డర్ వచ్చింది అనమాట. So six different colours. So ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి పింక్ అండి, పింక్ కలర్. ఇవన్నీ కూడా పైన అంతా మనకి షిబోరి డిజైన్ వచ్చి కింద కింద వచ్చేసి మనకి ఒక సిక్స్ ఇంచ్ బార్డర్ ఉంటుంది అనమాట. ఈ బార్డర్ లో ఏంటంటే మనకి ట్రీ డిజైన్ ఉంది. ఈ బార్డర్ డిజైన్ ఒక్కొక్క సారీకి ఒక్కొక్కలాగా వస్తుందండి. పైన అంతా కూడా షిబోరి డిజైన్ అనమాట. సో సింగిల్ సైడే బార్డర్ ఉంటుంది. మనకి పెద్ద బార్డర్ అయినా కూడా సింగిల్ సైడే ఉంటుంది కాబట్టి కట్టుకున్న బాగుంటుందండి. అదే టూ సైడ్స్ వస్తే మనకి బార్డర్ పెద్దది అయిపోద్ది. సో సింగిల్ సైడే వచ్చింది కాబట్టి ఈ సారీ కట్టుకున్నా కూడా బాగుంటుంది. బార్డర్ కూడా మరీ పెద్దది కాదండి, మరీ కట్ బార్డర్ లా కాదు, మనకి ఒక సిక్స్ ఇంచ్ బార్డర్ ఉంటుంది. ఇవన్నీ కూడా పల్లవి కాటన్, ఆశా పళ్ళు పల్లవి కాటన్ అండి. ఇది పళ్ళు. ఇదిగోండి శారీ కింద కూడా మనకి ఇలాగా టూ లైన్స్ ఉంటాయి అనమాట. సో మంచి క్వాలిటీ శారీస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ప్యూర్ కాటన్, పల్లవి కాటన్ అండి ఇవి. ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి మనకి pink and white shibori design వచ్చి కింద ఒక సిక్స్ ఇంచ్ బార్డర్ ఉంటుంది అనమాట. సో ఇది శారీ. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఏం లేకుండా బ్లౌజ్ అంతా కూడా మనకి షిబోరి వచ్చింది. శారీ కలరే మనకి బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుందండి. అది కూడా శారీ పన్నా కాబట్టి సరిపోతుంది. ఇదిగోండి లెంత్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి five five and half meter ఉంటుంది అనమాట. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయండి శారీస్. మంచి హైట్ వచ్చాయి శారీస్ అయితే. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ ఒక శారీ కొంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ కొంటే షిప్పింగ్ ఫ్రీ అండి. సో ఒక శారీకి అయితే shipping extra hundred rupees, more than one అయితే షిప్పింగ్ ఫ్రీ అనమాట. శారీస్ క్వాలిటీ బాగున్నాయి. అండ్ పల్లవి కాటన్ అయితే నన్ను ఎప్పటి నుండో ఎంతమంది అడుగుతున్నారో, ఏకంగా నా పేరే పల్లవి అని సేవ్ చేసేసుకుని అమ్మ పల్లవీనా అని చెప్పి ఫోన్లో అడుగుతున్నారు అనమాట. అంటే అప్పటి నుండి ఇప్పటికి ఎన్ని నెంబర్ ఆఫ్ కాల్స్ పల్లవి కాటన్ తెప్పించమని నాకు ఇప్పుడు కుదురుతుందండి. సో ఈ శారీ నచ్చినట్టయితే మీకు స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ అనమాట. Chocolate brown colour shibori print వచ్చింది.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ చాక్లెట్ బ్రౌన్ కూడా కట్టుకుంటే బాగుంటుందండి కలర్. అండ్ దీని బార్డర్ వచ్చేసి బార్డర్లో మనకి బర్డ్ డిజైన్ వచ్చిందనమాట. బర్డ్స్ వచ్చినాయి బార్డర్లో. అండ్ ఈ బార్డర్ కూడా మరీ పెద్దగా లేదండి, జస్ట్ ఒక five to six inch border ఉంటుంది. అది వన్ సైడే వస్తుంది అనమాట. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా షిబోరి డిజైన్కి బార్డర్ వచ్చింది అనమాట. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళులో మనకి ఇట్లాగా బార్డర్ లాగా వస్తుంది. అండ్ బార్డర్లో ఏదైతే ప్రింట్ ఉంటుందో అదే ప్రింట్ అనమాట. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ అండి. పైన శారీ అంతా కూడా షిబోరి ప్రింట్ వచ్చేసి కింద అంతా బార్డర్లో అంతా కూడా బ్లాక్ ప్రింట్స్, బార్డర్ అండ్ పళ్ళులో. బార్డర్లో కూడా మనకి బర్డ్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ శారీ కలరే అండి. బ్లౌజ్ థిక్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఇదిగోండి ఇది బ్లౌజ్. మనకి ఇక్కడ స్టిక్కర్లో కూడా ఆశా పళ్ళు పల్లవి కాటన్ అని చెప్పి రాసి ఉంటుంది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీ గ్రీన్ కలర్ అనమాట. ఈ కొన్ని గ్రీన్స్ మనకి బ్లూ లాగా పడుతున్నాయి కానీ మనకి బయట అయితే మంచి కలర్ అండి, సీ గ్రీన్ అనమాట. ఇదైతే బయట అయితే కలర్ చాలా బాగుంది. ఈ కలర్ ఏంటంటే కొంచెం గ్రీన్, సీ గ్రీన్ కలర్స్ కొంచెం వీడియోలో బ్లూ లాగా పడుతుంది అనమాట. సో నేను ఫోటో తీసి పంపిద్దామన్నా కూడా ఫోటోలో కూడా సేమ్ అట్లానే పడుతుందండి. సో చూసుకోండి, ఇదైతే సీ గ్రీన్ కలర్. కలర్ అయితే బయట చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి పీకాక్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా షిబోరి డిజైన్ వచ్చి కింద మనకి బార్డర్లో పీకాక్ డిజైన్ వచ్చిందండి. ఇవన్నీ కూడా పీకాక్స్ అనమాట. బార్డర్లో ఏంటంటే పీకాక్ డిజైన్ వచ్చి ఒక five to six inch border వచ్చింది, వన్ సైడ్ బార్డర్. సో దీని బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ సీ గ్రీన్ కలర్ బ్లౌజే వస్తుంది అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్, మనకి శారీ కలరే బ్లౌజ్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక శారీ కొంటే షిప్పింగ్ ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్, రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి.
అండ్ నేను నిన్న మీనా కాటన్ శారీస్ పెట్టాను, దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నాకు ఇంకా స్టాక్ సరిపోక, ఎంత స్టాక్ తెచ్చినా మీనా కాటన్ సరిపోక నేను మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను అనమాట. సో మీనా కాటన్స్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇవి వచ్చేసి పల్లవి కాటన్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ శారీ ఇక్కడ కింద కూడా మనకి టూ లైన్స్ వస్తుంది అనమాట. సో అట్లా వస్తే కాటన్ అనేది మంచి ఫ్యాబ్రిక్. మనకి వన్ ట్వంటీ కౌంట్లోనే మనకి అట్లా టూ లైన్స్ వస్తాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఆశా పళ్ళు పల్లవి కాటన్ శారీస్. సో ఈ శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇన్ని కూడా రీజనబుల్ ప్రైసెస్లో వస్తున్నాయి. అవి కూడా లైట్ వెయిట్ శారీస్. సో సమ్మర్కి బాగా యూజ్ అవుతాయి, డైలీ వేర్కి. ఇది వచ్చేసి గ్రీన్, అంటే మెహందీ గ్రీన్ షేడ్ అండి. అంటే grey and mehndi green mixed shade లాగా ఉంది. డార్క్ గ్రే కాదు, కొంచెం mehndi green colour mixed shade లాగా ఉంది. పైన షిబోరి ప్రింట్. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. కింద వచ్చేసి పీకాక్ డిజైన్. ఈ పీకాక్ డిజైన్ కూడా బ్లాక్ ప్రింట్స్లో కలర్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి, శారీ అంతా కూడా మంచి grey and mehndi green mixed లాగా ఉందన్నమాట. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, మనకి బార్డర్లో ఏ డిజైన్ అయితే వస్తుందో పళ్ళులో కూడా అదే డిజైన్ వస్తుంది. మనకి ఇట్లా ప్లెయిన్గా ఉన్న చోట మనకి లైన్స్ కనిపిస్తాయండి. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో, కింద టూ లైన్స్ వచ్చాయన్నమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. మనకి శారీ కలరే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుందండి. శారీ పన్నా వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. మంచి ఇండిగో కలర్ లాగా వచ్చిందనమాట. ఇండిగో కలర్ కూడా మంచి ఇప్పుడు బాగా ఫేమస్, అంటే బాగా ట్రెండింగ్లో ఉంది. ఇండిగో కలర్ కూడా బాగా లైక్ చేస్తున్నారు. మంచి బ్లూ కలర్. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కింద వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్. పీకాక్ డిజైన్ కూడా కలర్ చాలా బాగుంది. లెమన్ ఎల్లో వచ్చి lemon yellow and pink colour వచ్చి బాగుంది. నీట్గా ఉన్నాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. బార్డర్లో ఏదైతే ప్రింట్ వస్తుందో మనకి పళ్ళులో కూడా సేమ్ ప్రింట్ వస్తుంది. ఇదిగో ఇది పళ్ళు. శారీ కలరే బ్లౌజ్ అనమాట. షిబోరి ప్రింట్స్ అండి. షిబోరి ప్రింట్స్ కూడా బాగా లైక్ చేస్తారనమాట. సో మీకు నచ్చినట్టయితే మీకు లేని కలర్ చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ కూడా. ఇవన్నీ కూడా పల్లవి కాటన్ శారీస్ అండి.
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఎనిమిది వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last six different colours అండి. కలర్స్ అయితే ప్రతి కలర్ బాగుందన్నమాట. అంటే మంచి లైట్ షేడ్స్లో బాగున్నాయి, పేస్టల్ కలర్స్ లాగా వచ్చినాయి, బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. సో శారీ అంతా కూడా షిబోరి ప్రింట్ వచ్చి ఈ శారీకి కింద వచ్చేసి అమ్మాయి బొమ్మలు అనమాట, కొండపల్లి బొమ్మల్లాగా వచ్చినాయి డిజైన్ బార్డర్లో. మంచి గ్రీన్ కలర్. ఇది పళ్ళు, సేమ్ బార్డర్లో ఏ ప్రింట్ అయితే వస్తుందో మనకి పళ్ళులో కూడా అదే ప్రింట్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. సో ఈ కలర్ బాగుంది, కింద బార్డర్ ప్రింట్ కూడా చాలా బాగుంది. సో దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ సేమ్ మనకి షిబోరి బ్లౌజ్ వస్తుందండి. దీ బ్లౌజ్కి ఏమి మనకి బార్డర్ ఉండదు. సో అంతా కూడా మనకి షిబోరి ప్రింట్ కాబట్టి దీనికి బార్డర్ వచ్చినా బాగోదండి. ప్లెయిన్ వాటికి బార్డర్ వస్తే బాగుంటుంది, కానీ షిబోరి ప్రింట్ కాబట్టి ఇట్లా ఓవరాల్లో ఉంటేనే బాగుంటుంది, బార్డర్ లేకుండా. సో దీనికి మనం చిన్న పైపింగ్ లాగా వేయించుకొని కుట్టించుకున్న నీట్గా ఉంటాయి. సమ్మర్ వేర్ ఇవన్నీ కూడా summer daily wear. And Pallavi cotton అంటే చాలా లైట్ వెయిట్ వస్తాయి, స్మూత్గా ఉంటుంది క్లాత్ కూడా. ఇవన్నీ కూడా మంచి డైలీ వేర్ శారీస్ అండి, సమ్మర్కి అయితే బాగా యూజ్ అవుతాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఎనిమిది వందల యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి పల్లవి కాటన్ శారీస్, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో మీకు నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. సో ఈ సమ్మర్కి అయితే మంచి లైట్ వెయిట్ శారీస్ అనమాట. అండ్ పల్లవి కాటన్ కోసం చాలా మంది నన్ను రిక్వెస్ట్ చేశారండి. ఎన్ని number of calls and messages నాకు. నా పేరే ఏకంగా పల్లవి అని సేవ్ చేసేసుకున్నారు. నా పేరు పల్లవి కాదండి, నా పేరు వచ్చేసి లిఖిత అనమాట. సో మీకు నచ్చిన శారీ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.